హాయ్ హలో అండి. పొద్దున్నే అయితే టిఫిన్ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే పొద్దున్నే ఉప్పు అబ్బాయి వచ్చాడండి ఈరోజు. అందుకని చెప్పి ఉప్పు తీసుకున్నాను. పచ్చళ్ళు పడతాం కదండి, దాంట్లో సాల్ట్ కన్నా గల్లుప్పు వేస్తేనే బాగుండిద్ది. ఇక అందుకని చెప్పి అదైతే ఎండబెట్టేసాను. నిన్నైతే వాటర్ వచ్చినాయి కదండి, అందుకని చెప్పి ఇక మినుములు అయితే మట్టిగా ఉన్నాయి, అవన్నీ శుభ్రంగా కడిగేసి ఎండబెట్టాను. అవైతే జల్లించాలండి, ఇక సాయంత్రం జల్లిద్దాములే అని ఇక అవైతే ఎండలోనే అట్టుపెట్టేసాను. తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత బ్లౌజులు స్టిచ్ చేశానండి రెండు. ఇక నైట్ పూట ఇక ఒక పక్కన వంట చేస్తానే ఒక పక్కన అయితే ఈ మినుములు జల్లిస్తున్నాను. వడ్డు గింజను చిన్న చిన్న తరక మినుములు ఉన్నాయండి, అందుకని చెప్పి ఇక జల్లించి రేపు ఇసురొచ్చులే అని చెప్పి ఇవన్నీ నైట్ పూట జల్లిస్తున్నాను. బయట అసలు చక్కగా చల్లగా ఉందండి, అందుకని చెప్పి పని చేసుకోవటానికి కూడా చక్కగా వీలుగా ఉంది. ఇంట్లో కన్నా బయటే కూలింగ్ వస్తుంది, చల్లగాలి. తర్వాత అయితే ఇక అందరం కలిసి అయితే అన్నం తినేసాము. మేమైతే నైట్ పూట ఎక్కువ అందరం కలిసి తినడానికి ఇష్టపడతామండి. పగలెటు తప్పదు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎప్పుడు తింటామో ఏంటో. ఇక అందుకని చెప్పి నైట్ పూట మాత్రం కంపల్సరీగా అందరం కలిసే తింటామండి. రేపైతే మంగళవారం కదండి, అందుకని చెప్పి గ్యాస్ స్టవ్ అక్కడ పక్కన బల్ల కూడా క్లీన్గా తుడిచేసి ముగ్గు పెట్టేసాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.